శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం ప్రజాశక్తి విలేకరి శంకర్ పై దాడి చేసిన తెలుగుదేశం నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ హిందూపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన పాత్రికేయులు. ఈ సందర్భంగా చిలమత్తూరు మండల పరిధిలోని తుమ్మలకుంట గ్రామం నుంచి చిలమత్తూరు సమీపంలోని సీరా జాతీయ రహదారి వరకు నలభై ఐదు లక్షల ప్రభుత్వ నిధులతో సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులను చేపట్టారు. అయితే సిమెంట్ రోడ్డు పనులు నాసిరకంగా చేస్తున్నారని ప్రజాశక్తి పత్రికలో వచ్చిన కథనానికి సంబంధిత విలేకరి శంకర్ పై టీడీపీ నాయకులు దాడి చేశారు. నాసిరకంగా సిమెంట్ రోడ్డు పనులు నిర్వహిస్తున్నారని వచ్చిన కథనానికి టీడీపీకి చెందిన కాంట్రాక్టర్ నాగరాజ్ యాదవ్, అతని అనుచర వర్గం ప్రజాశక్తి శంకర్ విలేకరి ఇంటి వద్దకు వెళ్లి నానా హంగామా చేసి విలేకరిపై దౌర్జన్యం చేసి తీవ్రంగా దాడి చేశారు. ఈ సంఘటనపై చిలమత్తూరు పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశాడు. ప్రజాశక్తి విలేకరి శంకర్ పై దాడి చేసిన టీడీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు నల్ల బ్యాడ్జీలు ధరించి హిందూపురం ప్రెస్ క్లబ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రజాశక్తి విలేకరిపై దాడి చేసిన టీడీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలి, విలేకరులకు రక్షణ కల్పించాలని నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ వెంకటేష్ కు వినతి పత్రం అందజేశారు.
నా పేరు శంకరు, చిలమత్తూరు మండల ప్రజాశక్తి రిపోర్టర్ నేను. నిన్నటి దినము ఆదివారము నాసిత నాసిరకంగా రోడ్డు నిర్మాణం అని చెప్పేసి ఒక వార్త ప్రచురితమైంది మా పత్రికలో. దాన్ని నేను కరెక్ట్గా వేశానని చెప్పేసి అతను మా ఇంటి దగ్గరికి పోయేసి మా అమ్మ నాన్నల్ని మా అమ్మని బెదిరించడం జరిగింది. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావో ఖచ్చితంగా నువ్వు ఇక్కడ రా, నీకు చూపిస్తాను రోడ్డు ఎట్లుందో అనేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్తున్న సమయంలో హైవేలో నన్ను అడ్డగించి ఆడ స్పీడ్ బ్రేకర్ దగ్గర అడ్డగించి నేను హెల్మెట్ పెట్టుకొని ఉన్న ఆ సమయంలో నా పైన ఇద్దరు దాడి చేసినారు, కొడుకు అతను నాగరాజ్ యాదవ్ కొడుకు ఇద్దరు. ఆ తర్వాత నేను తప్పించుకునే ప్రయత్నం చేసినా నన్ను వదలలేదు. దాదాపు ఇరవై నిమిషాల పాటు అక్కడే నన్ను పట్టుకొని ఉన్నాడు అతను, నేను ఎక్కడ వెళ్ళిపోతానని. ఆ తర్వాత నా తమ్ముడి సహాయంతో నేను అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోవడం జరిగింది. నా దగ్గర ఫోను, తర్వాత బీగం చెవి బండిది లాక్కోవడం జరిగింది. నేను ఎక్కడా పోలేకపోయినా అక్కడే ఉండిపోయినా అనమాట. ఇరవై నిమిషాల పాటు నా తమ్ముడి సాయంతో మళ్ళీ వెళ్ళిపోయి సాయంత్రం తర్వాత స్టేషన్లో ఫిర్యాదు చేశాను.
చిలమట్టు చిలమత్తూరు మండల కేంద్రంలో ప్రజాశక్తి రిపోర్టర్గా పనిచేస్తున్న శంకర్పై టీడీపీ నాయకుడు నాగరాజు, అతని అనుచర వర్గం జర్నలిస్ట్ శంకర్పై ఇంటిలోకి చొరబడి రోడ్డులో వెంటాడి మరీ విచక్షణరహితంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ హిందూపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ దాడి చేసిన వారిని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి జైలుకు పంపాలనే ఉద్దేశంతో ఈ ఎంఆర్ఓ గారికి విన్నప వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి వెంటనే జర్నలిస్టులకు రక్షణ కల్పించి ప్రభుత్వాలు చర్యలు తీసుకొని పోలీసులు ఇమ్మీడియట్లీ అతనిపైన హత్యాయత్నం కేసు నమోదు చేసి జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు మారుపేట అని పెద్దగా పబ్లిసిటీ ఇస్తున్నారు తప్పితే తెలుగుదేశం పార్టీలో ఈ మధ్యకాలంలో దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. విలేకరులకి కనీసం అంటే ఏదైనా ఒక వార్త రాయాలంటే కూడా భయభ్రాంతులు లోను చేసే పరిస్థితి ఏర్పడింది. ఫోన్లు చేసి బెదిరించడము, అక్కడ ఫోన్లు చేసి బెదిరించడం, ఇష్టారాజ్యంగా మాట్లాడడం, ఇలా పద్ధతి చాలా దారుణంగా తయారైపోయింది. అధికార పార్టీ నాయకులు ఈ వ్యక్తి మన వైసీపీలో ఉండడం, మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వచ్చినాడు. ఏదైనా అవినీతి అక్రమాలు రాస్తే వెంటనే వారి మీద చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అతని మీద విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి చిలమత్తూరు మండలంలో. కాబట్టి దయచేసి నేనేం చెప్తున్నా అంటే వెంటనే
చిలమత్తూరు ప్రజాశక్తి రిపోర్టర్ శంకర్పై జరిగిన దాడిని హిందూపురం ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. గౌరవ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు సినిమాల్లో అయితే బాగా చాలా చక్కగా నటిస్తూ ఉన్నారు. ఆయన తీసినటువంటి సినిమా ఏదైతే ఉందో శ్రీమన్నారాయణ, ఆయన గుర్తుందో లేదో కానీ మాకు చాలా గుర్తుంది. ఆ శ్రీమన్నారాయణ సినిమాలో అతను ఒక పాత్రికేయుడిగా జై కిసాన్ అన్నట్టు ఒక స్కామ్ని, తర్వాత రైతులకు జరిగినటువంటి అన్యాయాల పైన, అవినీతి పైన ఆయన బయటకు తీసుకుని వస్తాడు. అతన్నే మనం ఆదర్శంగా తీసుకున్నాం. అంటే ఒక రిపోర్టర్ అంటే ఒక బాలకృష్ణ తరహాలో ఉండాలి, అవినీతిని మనం బయటకు తీసుకురావాలి, బయట పెడితేనే సమాజం బాగుపడుతుందని ఒక సంకల్పించి మనం కూడా అవినీతిని ఎదిరిస్తూ ఒక యువ జర్నలిస్టు చిలమత్తూరు ప్రజాశక్తి విలేకరి శంకర్ ఏదైతే నాసిరకమైన రోడ్డు వేశారో ఆ రోడ్డులో ఏం జరిగిందో అవినీతిని అతను బయటికి తీసుకొని వచ్చినాడు. అయ్యా బాలకృష్ణ గారు, మీ నియోజకవర్గంలో అవినీతిని బయటికి తీసుకుని వస్తే మీ పార్టీ నాయకులు దాడికి పాల్పడడం ఎంతవరకు న్యాయం? ఇది సమంజసమేనా? మీరు ఒకసారి ఆలోచించండి. అంటే సినిమాల్లో ఒక రకంగా, నిజ జీవితంలో ఒక రకంగా మీరు ఉంటారా? ఇది మా ప్రశ్న కాదు, ప్రతి ఒక్కరి ప్రశ్న. మీకు నిజంగా ప్రజాస్వామ్యం పైనే చిత్తశుద్ధి ఉండి శాసనసభ ఒక ఎమ్మెల్యేగా ఎంపిక అయ్యి ఉంటే వెంటనే ఆ నాగరాజ్ యాదవ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు అతని పైన క్రిమినల్ కేసు నమోదు చేసి ఇతన్ని, ఇతని కుమారుణ్ణి ఇద్దరిని వెంటనే అరెస్ట్ చేయాలని హిందూపురం ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తాం.
హామీలు జర్నలిస్టులకు ఇవ్వడం జరిగింది. మేము అండగా ఉంటాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తాం, జర్నలిస్టులకు ఎవరైనా దాడి చేస్తే జర్నలిస్ట్ యాక్ట్ ఒకటి తీసుకొస్తామని చెప్పి అనేకమైనటువంటి హామీలు కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చిలమత్తూరు మండలంలో నాసిరకమైన రోడ్డు వేశారని చెప్పి ఒక జర్నలిస్ట్ ప్రజాశక్తి రిపోర్టర్ ప్రస్తావించే అక్కడున్నటువంటి జెడ్పీటీసీకి సంబంధించినటువంటి నాగరాజు యాదవ్ అనేటువంటి జెడ్పీటీసీ సభ్యులు ప్రజాశక్తి రిపోర్టర్ పైన దాడి చేయడాన్ని మేము ఖండిస్తాము. అదేవిధంగా పరిగి మండలంలో కూడా హరి అని ప్రజాశక్తి రిపోర్టర్ పైన కూడా ఈ మధ్యకాలంలో దాడి చేయడం జరిగింది. రోజుకి ఏదో ఒక చోట ప్రజా సమస్యలపైన ప్రజలు ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడుతున్నటువంటి జర్నలిస్టులపైన విపరీతమైనటువంటి దాడులు ఈరోజు జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి, ప్రజల సమస్యల్ని వెలుగులోకి తీసుకొచ్చి ఈ ప్రభుత్వం ఏదైతే నాసిరకంగా లేదంటే ఈ ప్రభుత్వం ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలను ఈరోజు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ప్రస్తావిస్తూ ప్రశ్నిస్తూ ఈరోజు వేదికగా ఉన్నటువంటి జర్నలిస్టుల పైన ఈ రకమైనటువంటి దాడి చేయడం సరైంది కాదు. ఈ దాడికి పాల్పడినటువంటి వారిపైన ఇమీడియట్గా నానబుల్ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద అరెస్ట్ చేయాలి, వారిని రిమాండ్ చేయాలి. అప్పుడే జర్నలిస్ట్కి ఈరోజు ఇంకా ఎవరైనా దాడి చేయాలంటే భయము భయభ్రాంతాలు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. లేదంటే ఖచ్చితంగా ఈరోజు జర్నలిస్టులు తరపున వాళ్ళు చేసేటువంటి కార్యక్రమానికి మేము సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి జర్నలిస్టులకు అండగా నిలబడి ఇలాంటివి పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం చూసుకోకపోతే ఖచ్చితంగా మేము కూడా వారితో పాటు ఉద్యమాలకి ప్రాతినిధ్యంగా మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఈ ప్రభుత్వం జర్నలిస్టుకు రక్షణ కల్పించేటువంటి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ని వెంటనే అమలు చేయాలని చెప్పి ఆ రకంగా అమలు చేసి వీళ్ళకి రిమాండ్ చేయాలా, ఆ రకమైనటువంటి సెక్షన్స్ని పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.
అదేవిధంగా ఈ యొక్క హిందూపురం నియోజకవర్గం చిలమత్తూరు మండలంలో ఒక ప్రజాశక్తి స్వేచ్ఛను కాపాడేటువంటి ఒక విలేకరి ప్రజాశక్తి విలేకరి శంకర్ పైన దాడి చేసినటువంటి ప్రస్తుత రాజకీయ పార్టీ కూటమి ప్రభుత్వ నాయకుడు నాగరాజ్ యాదవ్ని పూర్తిగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఈరోజు సమాజంలో ప్రజలకు ప్రజల పక్షాన ప్రజల స్వేచ్ఛను కాపాడేటువంటి పాత్రికేయులకే ఈ యొక్క సమాజంలో రక్షణ కరువైతుంటే సామాన్యులకు ఏ రకంగా ఉందో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ప్రజాశక్తి విలేకరు పైన శంకర్ పైన దాడి చేసినటువంటి నాగరాజ్ యాదవ్ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని జైలుకి పంపించాలి.